Welcome to Amma channel. నేను మీ రమాదేవిని. ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్ వరకు చూడండి. మహాకాళేశ్వర ఆలయం ఈ పేరు చెప్పగానే మధ్యప్రదేశ్లో ఉన్న ఉజ్జయిని మీకు గుర్తొస్తుంది కదూ. ఉజ్జయినిలో లాగానే ఇక్కడ కూడా భస్మంతో అభిషేకం చేస్తారని మీకు తెలుసా? ఈ ఆలయంలో పక్కనే ఉన్న కైలాస భూమి ఉంటుంది. అక్కడ శ్మశాన వాటిని తెచ్చి శివుడికి చితాభస్మంతో అభిషేకం చేస్తారన్న విషయం మీకు తెలుసా? అవునండి, అవును. ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా నిజమే. ఈ ఆలయం నిర్మించిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా మూడు వందల అరవై రోజులు ఏ ఒక్క రోజు ఆగకుండా చితాభస్మంతో అభిషేకం చేశారంటండి స్వామివారికి. అది ఎలా చేసేవారు, ఎవరు ఎలా చేసేవారు నేను ఇప్పుడు మీకు వివరంగా చెప్తానండి. నా వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. ముందుగా ఈ గుడి గురించి మీకు వివరంగా చెప్తానండి. ఈ ఆలయానికి నాలుగు దిక్కుల రాజగోపురాలు ఉంటాయండి. నాలుగు దిక్కుల ధ్వజస్తంభాలు ఉంటాయి. నాలుగు దిక్కుల నందీశ్వరులు ఉంటారండి. నాలుగు వైపుల ద్వారాలు ఉంటాయి. ఈ ఆలయ ధర్మకర్త అయిన పట్టపగల వెంకట్రావు గారు వివాహం నిమిత్తం కూడా ఉజ్జయిని మహాకాళేశ్వరం వెళ్ళడం జరిగిందంటండి. అక్కడ జరిగిన చితాభస్మాభిషేకం చూసి ఇక్కడ మహాకాళేశ్వరం ఆలయం దగ్గర కూడా రెండు శ్మశాన వాటికలు నిర్మించాను కదా, ఇరవై సంవత్సరాల క్రితం నిర్మించారంటండి. నిర్మించాను కదా, అక్కడ చనిపోయిన అంటే కుల మత భేదం లేకుండా ఎవరు చనిపోయినా మన దగ్గర చనిపోయిన ప్రతి వ్యక్తికి కూడా ఒక పుణ్యం లభించాలి, అలాగే వాళ్ళ పాపాలు తొలగిపోవాలి అని ఆయనకు వచ్చిన ఒక ఆలోచన ఇంత పెద్ద ఆలయం నిర్మించడం జరిగిందంటండి. ఈ ఆలయాన్ని రెండు ఎకరాల విస్తీర్ణంలో కట్టారంటండి. ప్రతిరోజు తెల్లవారుజామున నాలుగు గంటల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు కూడా ఈ చితాభస్మ అభిషేకం అనేది జరుగుతుందంటండి. సరే, అంతా బాగానే ఉంది, చితాభస్మ అభిషేకం చేస్తారు, ఇది శ్మశాన వాటిక నుంచి ఎలా తెస్తారు అని మీకు డౌట్ రావచ్చు. అది కూడా చెప్తానండి వివరంగా. ఈ శ్మశాన వాటికలో రెండు కుండలు అయితే పెడతారంటండి. రెండు శ్మశాన వాటికలు ఉన్నాయి కదా, రెండు కుండలు పెడతారంట. ఎవరైతే చనిపోతారో ఆ వ్యక్తి యొక్క బంధువులు ఉంటారు కదండి, వాళ్ళు మొత్తం కాలిపోయిన తర్వాత ఆ బూడిద తీసి వాళ్ళ చేత్తో వాళ్ళని ఆ కుండలో వేయమంటారంటండి. అలా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అలాగా కా కాలిన శవాలన్నీ బూడిదలన్నీ కూడా అలా రెండు కుండలు నిండిపోతాయంటండి. అది పురోహితులు శుభ్రం చేసి మలినాలు ఏమీ లేకుండా జల్లించి పురోహితులే వెళ్ళి తెస్తారంటండి. తెచ్చి శుభ్రం చేసి చితాభస్మానికి పూజ చేస్తారంటండి. స్వామివారు కూడా పూజ చేసిన తర్వాత స్వామివారికి ఆ చితాభస్మమే నివేదన ఇస్తారంటండి. చూసారా, స్వామివారు ఎంత గొప్పవారు మనకి ఇక్కడ ఎంత నిరూపించారు. ఇలా అభిషేకం చితాభస్మాభిషేకం అయిపోయిన తరువాత స్వామివారికి అయితే అలంకరణ అది చేసి ఇలా హారతి, నక్షత్ర హారతి అన్నీ ఇస్తారండి. చూసారా స్వామివారు ఎంత అసలు ఎక్కడ స్వామివారిని చూస్తూ ఉంటే మనకు అసలు రెండు కళ్ళు సరిపోవండి. ఆ గుడి ఆలయం అంతా చూస్తూ ఉంటే నాలుగు రాజ రాజగోపురాలు, నాలుగు ధ్వజస్తంభాలు, నాలుగు నందీశ్వరులు. మనం ఏ పక్క నుంచి వెళ్ళామో ఏ పక్క నుంచి వస్తున్నామో అనేది కూడా అర్థం కాదండి అక్కడికి వెళ్తే. ఈ రాజమండ్రి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా సరేనండి ఆ మహాకాళేశ్వర ఆలయాన్ని విజిట్ చేయండి. చాలా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ఆలయానికి వెళ్ళి ఈ ఆలయాన్ని దర్శించిన వారైతే నాకు కామెంట్ పెట్టండి గుడి అనేది ఎలా ఉందో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.